హాయ్ అండి అందరికీ, hello, welcome to Naseena vlogs. ఇక్కడ ఈరోజు నేను మా ఊరికి వచ్చాను ఊరికి వచ్చాను చూసారా ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి ఒక ఇంట్రెస్టింగ్గా నేను చూసింది మీకు అందరికి చూపించాలని, నేను ఇంట్రెస్టింగ్గా చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను. మా అక్క ఒక ఇంట్రెస్టింగ్గా బుల్లి పూల జడ వేస్తుంది సీతమ్మ వారికి. అంటే ఇక్కడ ఆచారం ప్రకారం తొమ్మిది రోజులు వేయాలి ఈ జడ అన్నది. శ్రీరామనవమి కదా, సీతమ్మ వారికి పూల జడ అక్కే వేసి పంపిస్తుంది అనమాట. సో మా పండగ రావడం మూలంగా లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి అయితే వేస్తుంది. అదన్నీ ఆ పూల జడ ఎలా ఉంటుందో మీ అందరికి చూపించడానికి ఈ వీడియో అనమాట. చూడండి, ఈ అంతకుముందు ఇదంతా మీకు చూపించాను. సో ఇక్కడైతే మా అక్క చేస్తుంది, నేను మీకు చూపిస్తాను. మా హస్బెండ్ వెనక నుంచి కామెంట్ చేస్తున్నారు. ఇక్కడ మా పెద్దమ్మ అయితే నేను వచ్చానని వంట కూడా చేస్తుంది. అబ్బా కోడిగుడ్డు పులుసుతో. ఇదిగో మా పెద్దమ్మ, మేడమి హాయ్ నవ్వుతుంది పాపం. నేను వచ్చి పని పెట్టేశాను పెద్దమ్మకి అయితే ఇక్కడ. ఇదిగోండి మా అక్క, ఇదిగోండి మా అక్క. హాయ్ హాయ్. ఇక్కడ నుంచి మా ఆయన వీడియో షూట్ చేయడానికి అయితే తీసుకున్నారు, నాకు కుదరట్లేదని. సో అక్క అయితే ఫస్ట్ ఇస్త్రాకులన్నీ ఇలా పేర్చి ఇలా డిజైన్ చేసిందండి. అండ్ ఇలా కుట్టిందనమాట. సో కుట్టి ఇలా అయితే అల్లుతుంది. కుట్టి ఇది ఉన్నాయి కదా పుల్లలు, ఈ పుల్లలకి మల్లెపూలు, కనకాంబర్ అండ్ ఇది వచ్చేసి మరం, ఇవన్నీ కలిపి పూల జడ తయారు చేస్తుంది. సో ఇక్కడైతే ఫ్రెష్గా చెట్టు చెట్టు ఇవి కనకాంబరాలు. ఓకే, సో ఇలా అయితే పూలన్నీ గుచ్చింది. కనకాంబరాలు ఇలా ఫైవ్ ఫ్లవర్స్గా ఒక ముద్ద చేస్తుంది అనమాట. సో ఇవన్నీ అయితే ఇలా గుచ్చింది పుల్లలో, చూసారా ఇదిగోండి ఇలా. సో నాకైతే తెలియదు ఎలా చేయాలో, కానీ నాకు మాల అల్లడం వచ్చు. సో నేను కూడా లిటిల్ బిట్ హెల్ప్ చేస్తున్నా అక్కకి కొంచెం. ఈ ఫైవ్ ఫ్లవర్స్ ముద్దగా చేయమంది, సో అదైతే చేస్తున్నాను. ఇంకా మరం చేస్తుంది అక్క, చూడండి. మా అక్క అయితే నాకు వీడియోస్కి చాలా హెల్ప్ చేస్తుంటుంది అబ్బా, ప్రతిదీ చూపిస్తుంది మంచిగా ఇంట్రెస్టింగ్గా.
హ్మ్. చూడండి మా అక్క అయితే ఎంత ఓపికగా చిన్న పూల జడ చేయడానికి ఎంత జాగ్రత్తగా చేయాలో.
धागा रखना, हाँ जरा बस
చిన్ మనం అనుకుంటాం పెద్దవి ఈజీ, చిన్న చిన్నవి ఈజీ పెద్దవి కష్టం అనుకుంటాం.
क्या इसकी दिख रहा नजदीक से
बोलो नजदीक से।
కానీ అలా కాదండి, పెద్దవే ఈజీ, స్పేస్ ఉంటుంది.
खुल गया।
ఏక్ మినిట్. ఇలా ఈ పుల్లల్ని వరుసగా ఇలా పెట్టి కుట్టేసింది, అంతేనా? ఎలా పెట్టి కుట్టే అంతేనా? నేను కిందనే చూపిస్తాను మీకు, ఆల్రెడీ కుట్టేసింది కాబట్టి. ఇలా పైనుంచి ఇలా పెట్టేసి దారాలతో ఇలా కుట్టింది అనమాట. అలా రెండు వరుసలు కుట్టింది, మధ్యలో వరుస కనకాంబరాలతో కుట్టింది, మిడిల్గా వచ్చేసి మన మరంతో ముద్దగా చేసి కుడుతుంది.
చిన్నవి చాలా కష్టం, ఎంత ఓపికగా చేస్తుందో, చాలా సంవత్సరాల నుంచి చేస్తుందని మీకు చెప్పాను కదా, నాకు తెలీదు. మీకు అంతకుముందు వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. నేను ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ నేను వెళ్తున్నా మా ఊరికి అని ఒక వీడియో పెట్టాను, అది చూసిన వాళ్ళకి ఇది తెలుస్తుంది. సో నేను సడన్గా చూసేసరికి నాకు నాకే సర్ప్రైజ్ అయిపోయింది. అంత చిన్న పూల జడ నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూశాను. చూసే చూసే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా చూసారో లేదో చూసినా కామెంట్ చేయండి, చూడకపోయినా కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను అనమాట.
వీడియో క్యా కానీ మా అక్క ధైర్యంగా అన్ని పనులు చేస్తుంది ఏదైనా సరే. సో నాకైతే బాగా నచ్చింది అక్క అయితే, ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్లీ అన్ని చేస్తుంది అనమాట తన వర్క్స్ అన్ని. అలాగే ఉండాలి కూడా ఆడపిల్లలు.
తను ఎంత శ్రద్ధగా ఆ ఏరియా మొత్తం తుడిచి, ఊడ్చి, తుడిచి, పూలు వేసి ఎంత శ్రద్ధగా సీతమ్మ వారికి ఈ పూల జడ అక్క చేసి అందించిందో నాకైతే చాలా ఆసమ్గా అనిపించిందండి.
కితవర్సి ఉమ్, ఐదు ఆరు సంవత్సరాల నుంచి తిన అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే మా మా పెద్దనాన్న ఉన్న దగ్గర నుంచి, అంటే మేమందరం చిన్న పిల్లల దగ్గర నుంచి ఆ గుడికి ప్రతి సంవత్సరం సీతమ్మ వారికి ఈ పూల జడ వీళ్ళ దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. తాతయ్య వెళ్ళిపోయిన తర్వాత అదే మా అక్క కూడా పాటిస్తుంది అనమాట. వీళ్ళ చేతుల మీదుగా సీతమ్మ వారికి పూల జడ అలంకరణ అనేది జరుగుతుంది.
దాంట్లో ఉడతా భక్తిలాగా నాకు వచ్చిన అల్లికలు కూడా నేను చేశాను కొన్ని.
చూసారా ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉందో,
కానీ మా అక్క అయితే చాలా సూపర్గా ప్రతిదీ మీకు పిన్ టు పిన్ చూపించలేకపోయాను, కొన్ని
ఇంకా కంప్లీట్
చూడ్డానికి కూడా చాలా బాగుంది.
స్టార్టింగ్లో మిస్ అయ్యాను. కానీ సెకండ్ వన్ చేసేటప్పుడు ఆ
ఇంకా కంప్లీట్ అవ్వాల.
ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కనిపిస్తుంది కదా.
రౌండింగ్ ఎలా చేశారు, మరం ఎలా పెట్టారు, కనకాంబరం ఎలా పెట్టారు, ఎలా కుట్టింది అనేది కూడా చూపించాను. చూడండి, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, అట్లీస్ట్ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆ మాటలోనే మీకు అర్థమవుతుంది కదా నేను ఎంత హ్యాపీగా ఉన్నాను.
బోలో.
అది బుడ్డి పూల జడ, నాకు కూతురు ఉంటే బాగుండబ్బా, మా అక్కతో పూల జడ వేయించుకో వేయించేదాన్ని గ్యారంటీగా. చాలా సంవత్సరాలు అయిపోయింది, మాకు కూడా ఎవరు వేసిన వాళ్ళు లేరులేండి.
చిన్నప్పటి నుంచి నేను పూల జడలు చూడడం కానీ ఎప్పుడు వేయించలే. ఒక్కసారి మా బాబాయ్ అయితే వేయించారు. అంతే, నా లైఫ్లో అదే ఫస్ట్, అదే లాస్ట్. నాకైతే బలం భలే ముచ్చటగా అనిపించింది ఫ్రెండ్స్. సరే, ఇదంతా ఇలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెష్ ఫ్లవర్స్, మరము మరం అయితే అసలు ఈ మధ్య దొరకట్లేదు అనుకోండి, అది వేరే విషయము. కాకపోతే చాలా శ్రద్ధగా చేసింది. I'm very proud of my అక్క. చాలా బాగా చేసిందనమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అది మన సీతమ్మ వారికి. సో ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఈ వీడియో ఎలా ఉందో అలా మీ ముందు నేను ప్రజెంట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు ఇందులో ఏమైనా తప్పు ఉంటే.
బోలో.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
घर में बोलेंगे, बात करते हैं ना. సీతమ్మ వారికి పూల జడ రెండు, ఇదొక మోడల్, ఇదొక మోడల్.
ఎవరికైనా మీరు ఎవరికైనా చూపించాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగున్నాయో. నా అరిచేతి చూస్తున్నారు కదా, అది ఎంత ఉందో ఒక అర మూర కూడా లేదండి. సరే, ఇదంతా Sri Rama Navami special కింద పెడుతున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మా వైపు నుంచి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. Thank you for watching. Bye.